వారు కనబడితే మాట్లాడకూడదు. వారు కనబడితే మాట్లాడకూడదు. వారు కనబడితే మాట్లాడకూడదు. మాట్లాడినట్టు కనిపిస్తే వారిని చంపేస్తారు.
ఈ తెగలోనే నోక్ సింగ్ అనే వ్యక్తి తన భార్యా పిల్లలతో నివసిస్తాడు. ప్రస్తుతం ఉన్న తెగనాయకుడి పరిపాలనా కాలం ముగిశాక తర్వాత ఆ గూడెం దొరగా ఉండవలసింది నోక్ సింగ్ మాత్రమే. నోక్ సింగ్ చాలా మంచి మనస్సు కలవాడని ఆ తెగలోని ప్రజలు అతనిని గౌరవించేవారు.
అయ్యా అయ్యా, ఆ దండోరా విన్నారా?
విన్నాను. తెల్ల మిషనరీ వాళ్ళను మన గూడెంలోనికి రానియకూడదనే కదా.
అవునయ్యా, వాళ్ళని రాణిస్తే, మన గూడెంలోనికి వాళ్ళని రాణిస్తే వారిని చంపేస్తారంట.
దేవుని గురించే కదా చెప్పేది. విని నమ్మితే నమ్ముతాం, లేదంటే వాళ్ళని వెళ్ళిపోమంటే సరిపోతుంది కదా. ఎందుకు మన గూడెం నాయకుడు ఇంత కఠినంగా ఉన్నాడు?
ఏమోనయ్యా, నీకు పొలంలో పనుందన్నావుగా, నువ్వు వెళ్ళు.
సరే, వెళ్తున్నాను.
అక్కడికి మిషనరీ వస్తుంది.
అయ్యా అయ్యా, మీకు నా వందనాలు.
మీరు మిషనరీయేనా?
అవును, నేను వేల్స్ దేశం నుండి వచ్చాను.
మీరు తొందరగా ఇక్కడి నుండి వెళ్ళండి. మిమ్మల్ని మా గూడెం వాళ్ళు ఎవరైనా చూస్తే చంపేస్తారు. వెళ్ళండి.
చూడు, నాకు చావు అంటే భయం లేదు. నేను కళ్ళు మూసిన మరుక్షణం నా దేవుని యొద్ద కళ్ళు తెరుస్తాను. కానీ ఆ ఒక్క క్షణం ఈ భూమి మీద బ్రతికే అవకాశం ఉన్న ఆ దేవుని గురించి, మనల్ని నరకం నుండి తప్పించిన దేవుని గురించి చెప్పకుండా ఉండలేను.
ఏంటి, మీకు చావంటే భయం లేదా? చనిపోయిన తర్వాత కూడా దేవుడి దగ్గర మళ్ళీ బ్రతుకుతారా? ఏంటి మీరు చెప్పేది? అసలు నరకం అంటే ఏమిటి?
మీ పేరు?
నా పేరు నోక్ సింగ్.
నోక్సింగ్, నీవు నాకు కొంచెం సమయం ఇస్తే నేను నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తాను.
సరే అయితే ఇక్కడ వద్దు, ఈ పక్కన మా ఇల్లు ఉంది, వెళ్దాం రండి.
అయ్యా, ఎవరయ్యా వీళ్ళు? వీళ్ళే నా తెల్ల మిషనరీలు అంటే? మన ఇంటికి ఎందుకు తెచ్చావు? మన వాళ్ళు చూస్తే ఇంకేమైనా ఉందా?
భయపడకు, కొద్దిసేపు మనతో మాట్లాడి వెళ్ళిపోతుందిలే.
సరే, కూర్చోండి.
మాకు చావంటే ఎంతో భయం, కానీ మీరు చనిపోయిన తర్వాత కూడా దేవుడి దగ్గర మళ్ళీ బ్రతుకుతామని అన్నారు. ఏమిటది మాకు చెప్పండి.
పరలోకం చాలా సుందరమైన ప్రదేశం. అక్కడ ఎటువంటి బాధలు ఉండవు, ఆనందంగా ఉండొచ్చు. కానీ నరకం చాలా భయంకరంగా ఉంటుంది. దాని నుండి తప్పించుకోవాలంటే మనం పాపాలను యేసుక్రీస్తు ఎదుట ఒప్పుకొని మనం ఏ పాపం చేయకుండా జీవించినట్లయితే మనం నరకం నుండి తప్పించబడతాం.
యేసుక్రీస్తుని ఎందుకు ఆశ్రయించాలి? మాకు మా సూర్యదేవుడు, అడవి తల్లి ఉన్నారు కదా, వాళ్ళు మమ్మల్ని నరకం నుండి తప్పిస్తారు కదా.
లేదు లేదు, వారు మిమ్మల్ని తప్పించలేరు. ఎందుకంటే వారు నీ పాపం కోసం నా పాపం కోసం ఎటువంటి ప్రాణత్యాగం చేయలేదు. కానీ యేసుక్రీస్తు ఒక్కడే మన పాపాల కోసం ప్రాణత్యాగం చేశారు.
యేసుక్రీస్తు మన కోసం ప్రాణత్యాగం చేస్తే మా పాపాలు ఎలా పోతాయి?
సరే, మీకు అర్థమయ్యేలా చెప్తాను, వినండి. ఒక ఊరిలో ఒక న్యాయాధికారి ఉండేవారు. ఆయనకు ఒక్కగానొక్క కుమారుడు. వాడు తండ్రి ఇచ్చిన ఆస్తితో విచ్చలవిడిగా జీవిస్తున్నాడు. అలా కొనసాగుతూ ఉండగా ఒకరోజు ఆ కుమారుడు బయటకు వెళ్ళి వేరే వారిని భయంకరంగా కొట్టి వస్తారు. వారు వెళ్ళి న్యాయస్థానంలో ఫిర్యాదు చేశారు. ఆ మరుసటి రోజు ఆ కుమారుణ్ణి న్యాయస్థానంలో నిల్చోబెట్టారు. ప్రజలందరూ ఆతృతగా ఎదురు చూస్తారు. ఎందుకంటే ఆ కుమారుడు న్యాయాధిపతి కుమారుడు కదా. ఆ తండ్రి తన కుమారునికి ఏ శిక్ష విధిస్తాడు, ఎటువంటి తీర్పు ఇస్తాడు అని. న్యాయాధిపతి సాక్ష్యాలు అన్ని పరిశీలించి ఆ కుమారునికి 40 కొరడా దెబ్బలు శిక్షగా విధిస్తాడు. ఇంతలో సైనికులు వచ్చి ఆ కుమారుణ్ణి శిక్ష విధించడానికి తీసుకుని వెళ్తారు. ఆ కుమారునితో పాటు తన తండ్రి వెళ్ళి సైనికులతో చెప్తాడు, వద్దు, నా కుమారునికి శిక్ష విధించవద్దు, తనకు వేయాల్సిన శిక్షను నాకు వేయండి. అలా ఆ తండ్రి వలె యేసయ్య కూడా మనల్ని పాపం నుండి విడిపించడం కోసం, మనల్ని పరలోకం తీసుకెళ్లడం కోసం సిలువలో మరణించి మరలా తిరిగి లేచారు.
మీరు చెప్పేది కొద్ది కొద్దిగా అర్థమవుతుంది, కానీ ఒక్కటి మాత్రం నిజం, మేము చాలా చెడ్డవాళ్ళము, పాపము చేసిన వారం. మా తెగ కాని వాళ్ళని బళ్ళంతో చంపేస్తాం. అయినా కూడా దేవుడు మమ్మల్ని కూడా క్షమిస్తాడా?
తప్పకుండా క్షమిస్తాడు నోక్ సింగ్. నీవు నీ పాపములను ఆయన ఎదుట మోకాల్లోని ఒప్పుకొని నా పాపాలను క్షమించమని అడిగితే తప్పకుండా క్షమిస్తాడు. సరే, నేను నీ కొరకు నీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తాను. అందరూ మోకరించండి. యేసయ్య, మీరు ఈ కుటుంబాన్ని ఎన్నుకున్నందుకు స్తోత్రం. మీరు ఈ కుటుంబాన్ని రక్షించండి, అలాగే ఈ తెగవారిని రక్షణలోకి నడిపించండి. యేసు నామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అక్కడి నుండి మిషనరీని త్వరగా పంపివేస్తారు. అప్పటి నుండి నోక్ సింగ్ తన కుటుంబంతో కలిసి ప్రార్థిస్తూ దేవుని గురించి అనేక విషయాలను బైబిల్ చదువుతూ తెలుసుకుంటారు. ఒకరోజు
నిన్న మనం ఏం చెప్పుకున్నాం?
5 రొట్టెలు 2 చేపలు తెచ్చిన చిన్నవాడు యేసయ్య దీవించి 5,000 మందికి పంచిపెట్టాడు.
చేపలు తెచ్చిన చిన్నవారు ఆశీర్వదించి దీవించి 5,000 మందికి పంచి.
భలే చెప్పారే. ఈరోజు మరొక కథ చెప్పుకుందాం రండి.
ఇలా నోక్ సింగ్ తన కుటుంబం దేవుని కృపలో ఎదుగుతూ ఉంటారు. దేవుడు వారికిచ్చిన రక్షణానందాన్ని ఇతరులకు పంచాలనుకుంటాడు. మెల్లగా తన గూడెంలోని ఇతరులకు బైబిల్లోని విషయాలు చెబుతూ ఉంటాడు. ఆ దొర దగ్గర పనిచేసేవాడు,
నీకు యేసుక్రీస్తు అంటే ఎవరో తెలుసా? యేసుక్రీస్తు మన కోసం సిలువలో ప్రాణత్యాగం చేశాడు. యేసుక్రీస్తే నిజమైన దేవుడు.
నోక్ సింగ్ సువార్త చెప్పటం చూసి
అమ్మ నోక్ సింగ్, నీవు ఎంత పిచ్చి పని చేసావు. ఉండు, నేను వెళ్ళి మన గూడెం దొరకు చెప్తాను. అయ్యా అయ్యా, ఆ నోక్ సింగ్ మీరు ఇచ్చిన ఆనాన్ని మీరాడయ్యా. అంతేకాకుండా ఆ దేవుడి గురించి చదివి మన గూడెం వాళ్ళకు చెప్తున్నాడయ్యా.
ఏమన్నా ఆ నోక్ సింగ్ ఎంత పని చేశాడు? వాడిని నమ్మి మన గూడెంకు దొరచేద్దాం అనుకుంటే వాడి పని చేశాడు. వెంటనే వాళ్ళందరినీ పంచాయతీకి రమ్మని చెప్పు. ముఖ్యంగా నోక్ సింగ్ కుటుంబం రావాలని చెప్పు.
అలాగే దొరా.
ఆ నోక్ సింగ్ అడిగి చెప్పు, వాడిగా ఆ దేవుణ్ణి విడిచిపెట్టకపోతే చచ్చిపోతాడని చెప్పు.
అలాగే దొరా, సరే దొరా.
రేపే పంచాయతీ.
వినండి వినండి, రేపే పంచాయతీ, అందరూ రావాల్సిందిగా కోరుచున్నాం. ముఖ్యంగా నోక్సింగ్ కుటుంబం తప్పకుండా రావాలో.
అందరూ విన్నారు కదా, రేపే మనం అందరం వారి యందు నిలబడాలి. బైబిల్లో స్టెఫెన్ గురించి విన్నాం కదా, వారు మన ప్రాణాలు తీస్తామని బెదిరించినా కూడా మనం క్రీస్తుని విడిచిపెట్టమని చెప్పాలి. ఎందుకంటే మనం పరలోకానికి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. వారికి క్రీస్తుని గురించి ఏమీ తెలియదు, వారికి కూడా రక్షణ గురించి వేడుకోవాలి. పిల్లలు, మీకు యేసయ్యను చూడటం ఇష్టమే కదా?
నాన్న చాలా ఇష్టం.
ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం ఇక్కడ కన్ను మూసిన వెంటనే యేసయ్య ముందు ఉంటాం. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీ కొరకు నా కుటుంబాన్ని సాక్షిగా నిలువుటకు నీ కృపను నీ శక్తిని అనుగ్రహించమని, మా గూడెం ప్రజల్ని కూడా దర్శించండి, వారిని కూడా రక్షణలోనికి నడిపించమని యేసు నామములో అడిగి వేడుతున్నాను తండ్రి, ఆమేన్.
మరుసటి రోజు పంచాయతీకి ఆ గూడెం వారు వస్తారు. నోక్ సింగ్ కుటుంబాన్ని బంధించి వారందరి మధ్యలోకి తీసుకొని వస్తారు.
ఎంత పని చేశావురా! నిన్ను నమ్మి మన గూడెంకు దొరచేద్దాం అనుకుంటే మన జాతికి ద్రోహం చేశావు. ఆ సూర్యదేవునికి ఈ అడవి తల్లికి ద్రోహం చేశావు.
దొరా, వీళ్ళంతా నిజమైన దేవుళ్ళు కాదు దొరా. యేసు క్రీస్తే నిజమైన దేవుడు దొరా. మన కోసం సిలువలో ప్రాణత్యాగం చేశాడు దొరా.
వాడి నోటి మీద కొట్టండ్రా, నాకే నీతులు చెప్తున్నాడు. మర్యాదగా ఆ దేవుణ్ణి విడిచిపెడతా అని చెప్పు, లేదంటే నాలో ఉన్న రాక్షసుని చూస్తావు.
లేదు, ఎప్పటికీ నేను అలా చేయను. ఆయనే నిజమైన దేవుడు. యేసు క్రీస్తే నిజమైన దేవుడు.
ద్రోహి, నమ్మక ద్రోహి, మర్యాదగా దేవుణ్ణి విడిచిపెట్టు.
లేదు, ఎప్పటికీ నేను అలా చేయను. ఆయనే నిజమైన దేవుడు.
కొట్టండ్రా వాడి పిల్లల్ని.
అయ్యా నా పిల్లల్ని కొట్టొద్దు, అయ్యా నా పిల్లల్ని కొట్టొద్దు, అయ్యా నా పిల్లల్ని కొట్టొద్దు, అయ్యా నా పిల్లల్ని కొట్టొద్దు, అయ్యో నా పిల్లల్ని కొట్టొద్దు, అయ్యా నా పిల్లల్ని కొట్టొద్దు, అయ్యా నా పిల్లల్ని కొట్టొద్దు, అయ్యో నా పిల్లలు, అయ్యా నా పిల్లలు, అయ్యో నా పిల్లల్ని ఏం చేయొద్దు, అయ్యో నా పిల్లలు, అయ్యో నా పిల్లలు, అయ్యా నా పిల్లలు, అయ్యో నా పిల్లలు చనిపోయారు,
చంపేయండిరా వాడి పిల్లల్ని. ఏడ్రా నీ దేవుడు, ఎక్కడ్రా? నీ పిల్లల ప్రాణాలు పోతున్నా కూడా విడిచిపెట్టవా నీ పిచ్చి విశ్వాసాన్ని?
అయ్యో నా పిల్లలు చనిపోయారు, అయ్యో నా పిల్లలు.
లేదు, ఎప్పటికీ నేను అలా చేయను. ఆయనే నిజమైన దేవుడు. మన కోసం ప్రాణత్యాగం చేశాడు.
ఏడ్రా, మర్యాదగా దేవుణ్ణి విడిచిపెడతా అని చెప్పు, లేదంటే నీ భార్యను కూడా చంపేస్తా.
లేదు, ఎప్పటికీ నేను అలా చేయను. ఆయనే నిజమైన దేవుడు.
చంపేయండిరా వాడి భార్యని.
ప్రభువు మిమ్మల్ని కూడా క్షమిస్తాడు. మిమ్మల్ని కూడా రక్షణలోనికి అనుగ్రహిస్తాడు.
క్షమాపణ అది నాకా? రే నోక్ సింగ్, నేను ఈ గూడెం దొరని, నేనే అందరికి క్షమాభిక్ష పెడతాను. నన్ను క్షమించమని నీ దేవుడిని అడుగుతున్నావా? నీ ప్రాణాలని నా చేతిలో నుండి కాపాడమని అడుగు నీ దేవుడిని. ఏడురా నీ దేవుడు? నీ భార్య పిల్లల ప్రాణాలు పోతున్నా విడిచిపెట్టవా నీ పిచ్చి విశ్వాసాన్ని?
దేవుడు మిమ్మల్ని కూడా క్షమిస్తాడు. మీరు కూడా క్రీస్తుని నమ్మితే అపాయకరమైన అగ్నిగుండంలోంచి తప్పించబడతాడు. నా విశ్వాసాన్ని నేను ఎప్పటికీ విడిచిపెట్టను.
క్షమాపణ అగ్నిగుండమా? ఏంట్రా నువ్వు మాట్లాడేది?
ఏంటి దొర వీడితో మాటలు? కొట్టి చంపేయండి. దొరా, నేనే వీడిని కొట్టి చంపేస్తాను.
అరే అరే ఆగండ్రా, ఎంత పని చేశారా?
గూడెం దొరకి జై, నోక్సింగ్ కుటుంబాన్ని నాశనం చేశారు జై, దొరకి జై.
అరే లేదురా, వాడి ప్రాణాలు పోతున్నా విడిచిపెట్టలేదురా ఆ దేవుణ్ణి మరియు విశ్వాసాన్ని. ఏదో ఉందిరా, ఏముందిరా? ఇలా ఇవ్వండిరా బైబిల్. గోధుమ గింజ భూమిలో పడి చావకుండానే ఎడల అది ఒంటిగానే ఉండు, అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలించును. అబ్బా, ఎంత బాగుందిరా ఈ వాక్యం. యేసుక్రీస్తు మరణం అనేక మందికి జీవం.
వెంటనే దొర మోకరించి తన పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపపడి దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించాడు. I have decided Jesus, I have decided to follow Jesus.
I have decided to follow
I have decided to follow Jesus. No turning back, no turning back, no turning back, no turning back.
అరే ఇలా రండ్రా. ఇక నుండి మన దేవుడు ఆ సూర్యదేవుడు ఈ అడవి తల్లి కాదురా, నోక్ సింగ్ దేవుడే మన దేవుడు అని దండోరా వేయించండి రా.
అలాగే దొరా.
వినండి వినండి, ఈ గూడెంలో ప్రజలకు వార్త. ఇక నుండి మన దేవుడు ఆ సూర్యదేవుడు అడవి తల్లి కాదు, మన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన్ను అందరూ రక్షకునిగా అంగీకరించండి. పరలోక రాజ్యానికి వారసులు కండహో. ఇది మన గూడెం ద్వారా అనహో.
ఈ వాక్య నెరవేర్పును మనం వీరి నలుగురి మరణం ద్వారా చూడగలిగాం. వారు చనిపోయింది నలుగురే కావచ్చు, కానీ తర్వాత ఆ గూడెం ప్రజలు, ఆ తెగ మొత్తము యేసుక్రీస్తును సొంత రక్షకునిగా ఈ గారో తెగవారి గురించి గూగుల్లో వెతికినా కూడా ఆరాధ్య దైవము యేసుక్రీస్తు అని వస్తుంది. కాబట్టి ఈ గారో తెగవారు యేసు ప్రభువుని నమ్ముకుంటూ వచ్చారు. అలాగే వీళ్ళు ఒక పాట పాడుతూ వచ్చారు, I have decided to follow Jesus అని. ఇది చాలా మరి ఫేమస్ పాట, చాలామంది ఆత్మల రక్షణ కొరకు వాడబడిన పాట. ఈ పాట రాసింది ఈ ఏం పేరు, దొరగారు, ఈ గూడెం దొరగారు ఈ పాట రాస్తూ వచ్చారు. మన ఇండియాలోనే ఈ పాట రాయబడుతూ వచ్చింది. ఈ గూడెం వారు ప్రభువుని నమ్ముకున్నప్పుడు, ఆ దొరగారు ప్రభువుని నమ్ముకున్నప్పుడు I have decided to follow Jesus అని రాస్తూ వచ్చారు. మన ఇండియా నుంచే ఈ పాట దేశ విదేశాలకి మరి ఇది వెళ్తూ వచ్చింది. కనుక మరి ఈ దినాల్లో కూడా ఆ రీతిగా దేవుని బిడ్డలు హతసాక్షులుగా చేయబడుతున్నారు. ఈ పిల్లలు కూడా ఆ రీతిగా ప్రభు కొరకు రానున్న దినాల్లో సువార్తలో ప్రభు కొరకు తమ ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడే పిల్లలుగా ఉండగలిగినట్లు వీరి కొరకు ప్రార్థన చేయండి.
చివరగా లాస్ట్ సాంగ్ పిల్లలంతా పాడతారు. ఏ పాట? అమ్మో అమ్మో ఆశ్చర్యకరుడే. పిల్లలంతా అట్లే నించొని అటువైపు తిరిగి పాడండి. పొడవుగున్న వాళ్ళు పైకి రండి, చిన్నగున్న వాళ్ళు ముందుకు నుంచోండి.
అమ్మో అమ్మో
ఆశ్చర్యకరుడే, అమ్మో అమ్మో అద్భుతకరుడే, అమ్మో అమ్మో ఆశ్చర్యకరుడే, అమ్మో అమ్మో అద్భుతకరుడే. నోటి మాటతో చేసేస్తున్నాడే, కనుసైగతో ఆపేస్తున్నాడే. నోటి మాటతో చేసేస్తున్నాడే, కనుసైగతో ఆపేస్తున్నాడే. అమ్మో అమ్మో ఆశ్చర్యకరుడే, అమ్మో అమ్మో అద్భుతకరుడే, అమ్మో అమ్మో ఆశ్చర్యకరుడే, అమ్మో అమ్మో అద్భుతకరుడే. 4 రోజులైంది లాజరు మరణించి, తిరిగి లేపాడు
యేసయ్య వచ్చి.
4 రోజులైంది లాజరు మరణించి, తిరిగి లేపాడు యేసయ్య వచ్చి. పుట్టుగుడ్డి వాని వైపు ప్రేమతో చూచి, చూపునిచ్చాడు మట్టి ముద్దను రాసి. అమ్మో ఆశ్చర్యం, అమ్మో అద్భుతం, అమ్మో ఆశ్చర్యం, అమ్మో అద్భుతం. హే అమ్మో అమ్మో ఆశ్చర్యకరుడే, అమ్మో అమ్మో అద్భుతకరుడే, అమ్మో అమ్మో ఆశ్చర్యకరుడే, అమ్మో అమ్మో అద్భుతకరుడే. గాలివాన చేత శిష్యులు భయపడుతుంటే వాటిని గద్దించి నెమ్మదినిచ్చాడే. గాలివాన చేత శిష్యులు భయపడుతుంటే వాటిని గద్దించి నెమ్మదినిచ్చాడే. సేనా దయ్యముల చేత బ్రతుకు పాడవుతుంటే వాటిని తరిమేసి క్రొత్త జీవితమిచ్చాడే. అమ్మో ఆశ్చర్యం, అమ్మో అద్భుతం, అమ్మో ఆశ్చర్యం, అమ్మో అద్భుతం, హే అమ్మో అమ్మో ఆశ్చర్యకరుడే, అమ్మో అమ్మో అద్భుతకరుడే, అమ్మో అమ్మో ఆశ్చర్యకరుడే, అమ్మో అమ్మో అద్భుతకరుడే. నోటి మాటతో చేసేస్తున్నాడే, కనుసైగతో ఆపేస్తున్నాడే. నోటి మాటతో చేసేస్తున్నాడే, కనుసైగతో ఆపేస్తున్నాడే. హే అమ్మో అమ్మో ఆశ్చర్యకరుడే, అమ్మో అమ్మో అద్భుతకరుడే, అమ్మో అమ్మో ఆశ్చర్యకరుడే, అమ్మో అమ్మో అద్భుతకరుడే.
వెరీ గుడ్ పిల్లలు. శబ్దం లేకుండా, మాటలు లేకుండా మౌనంగా మీరు వెళ్ళి మీ ప్లేసెస్లో కూర్చోవాలి. శబ్దం రాకూడదు.
కొంచెం జరపటు. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల పరలోకపు తండ్రి, సమయంలో మీకు వందనాలు. ఈ రాత్రి, ఈ సాయంకాల సమయంలో దేవా, కాజా యెరూషలేం ప్రార్థనా మందిరం 41వ యానివర్సరీ ఆధారం చేసుకొని దేవా, ఈ దినమంతా కూడా దేవుని మందిరంలో మేము సమయం వెళ్ళబుచ్చటానికి ఇచ్చిన కృపకాయ మీకు స్తోత్రము చెల్లిస్తున్నాం. ప్రార్థన చేస్తూ వచ్చినట్లుగా దేవా, ఈ దిన ఉదయకాలం సుమిత్ర నన్ను బలపరిచి వాడుకున్నారు, మీకు వందనాలు.
దేవా, మధ్యాహ్న కాల సమయంలో దేవా బాప్తిసాల విషయంలో సహాయపడ్డాడు సహోదరుడు ఇస్రాయేల్, సహోదరి మరియమ్మ ఇద్దరు కూడా బాప్తిసం పొందటానికి ఇచ్చిన కృపకై స్తోత్రం. సాయంకాలమున ఈ యొక్క చిన్న పిల్లల ర్యాలీని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ చిన్న నోటితో, చిన్న హృదయముతో మా ప్రభా నైనా మరి వీరు ఎంతగానో చక్కగా స్కిట్స్ వేయటానికి ఇచ్చిన కృపకై మీకు స్తోత్రాలు. పాటలు పాడటానికి, కంటత వాక్యాలు చెప్పటానికి ఇచ్చిన అధికమైన కృపకై స్తోత్రం. మిషనరీ స్టోరీని బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. యోబు జీవిత చరిత్రను బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, యోబు ద్వారా మా ప్రభ మాకు దేవా శ్రమల్లో విశ్వాసములో ఏ రీతిగా మేము నిలబడి ఉండాలని మీరు నేర్పిస్తూ వచ్చారు. దేవా, మిషనరీ జీవితం ద్వారా దేవా ప్రాణము పోయినా దేవా సజీవ యాగముగా దేవునికి ఆత్మ ప్రాణ శరీరం అర్పించిన దేవా మీ కొరకు నిలబడాలి, మీ కొరకు జీవించాలి, మీ కొరకు ప్రాణం పెట్టాలి, సత్యము కొరకు క్రీస్తు కొరకు ప్రాణం పెట్టిన క్రీస్తు కొరకు ప్రాణం అర్పించాలని దేవా నేను నా కుటుంబము మీ కొరకు ప్రాణము పెట్టడానికి ఇష్టపడిన కారణమున గూడెము దొరను రక్షించారు. మీకు స్తోత్రాలు. దేవా, తన జీవితంలో I have decided to follow Jesus అని దేవా మిమ్మను వెంబడించడానికి తాను తీసుకున్న తీర్మానముకాయ మీ వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, తన తీర్మానం ద్వారా గూడెములు అందరూ రక్షణ పొందినట్లుగా దేవా ప్రార్థన చేస్తున్నాం. ఇంకా ఈ మందిరంలో ఈ లైవ్ ద్వారా ఇంకా ఎవరైతే దేవా యొక్క నా తన ర్యాలీ చూస్తూ వచ్చారో వారందరూ మార్పు చెందటానికి, రక్షణ పొందటానికి సహాయం చేయండి. దేవా ప్రార్థన చేస్తున్నాం. ఈ సాయంకాలం దేవా నా తండ్రి తిరిగి మా ప్రభా నైట్ మీటింగ్ విషయంలో మీరు మాకు సహాయం చేయండి. దేవ రావలసిన వారు సకాలంలో రాగలుటకు కృపను అనుగ్రహించండి. దేవా, 1వ తారీఖు రేపు సాయంకాలం జరిగే ప్రత్యేక కూడిక patmos mangalagiriలో జరిగే ప్రత్యేక కూడిక, 2వ తారీఖు దేవా మా ప్రభా గాంధీ జయంతి హాలిడే ఆధారం చేసుకొని జరిగే ఈ ప్రత్యేక కూడికను మీరు ఆశీర్వదించండి. దేవా, మీ కార్యమును పద్మాసులో చుట్టుపక్కల బ్రాంచెస్లో జరగటానికి సహాయపడు. వందనాలు చెల్లిస్తూ ఈ రాత్రి మమ్మను జ్ఞాపకం చేసుకొని అంగీకరించమని, మీ రాకడ కొరకే మీ సంఘముగా మమ్మల్ని సిద్ధపరచు. ప్రభుయేసుక్రీస్తు వారి నమ్మకమైన నామములో వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ప్రేమల తండ్రి, ఈ సమయంలో ఈ సండే స్కూల్ టీచర్స్ను మీరు ఆశీర్వదించండి. దేవా, వారు ఎంత ప్రయాసపడుతూ వచ్చారు, ప్రతిఫలం ఇవ్వండి. దేవా, వారి సేవా పరిచర్యను దీవించండి. ఇంకా వారి యొక్క ఈ పరిచర్యలో అనేక ఆత్మలు సంపాదించుకోవడానికి సహాయపడు. ప్రభుయేసు నామములో వేడుకున్నాను తండ్రి. బోలో జిందా ఖుదామంద్ యేసు మసీకి హల్లెలూయా. ఆ టేబుల్ అరేంజ్ చేయండి బాబు. ఇప్పుడు మనం ఎంత చెప్తాడా, నో ప్రాబ్లం. ఇప్పుడు పెట్టండి, స్టార్ట్ అవుతుంది. 3 పాటలు.